మానవ హక్కుల సహాయక సంఘం ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా క్యాసంపల్లి తండాలో విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర human rights chairman M Saleem విద్యార్థులకు మానవ హక్కులపై వివరంగా అవగాహన కల్పించారు. కార్యక్రమంలో పాఠశాల విద్యార్థులు ప్రదర్శించిన నృత్యాలు, పలు సాంస్కృతిక కార్యక్రమాలు పాల్గొన్న వారిని ఆకట్టుకున్నాయి. ఈ అవగాహన కార్యక్రమానికి శ్రీ గురు రాఘవేంద్ర ఇండస్ట్రీస్, శీల శ్రీనివాస్ గాయత్రి ఆటోమొబైల్స్, శ్రీ సాయి నీది ట్రేడర్స్ కాశీనాథ్లు సహకారం అందించారు. కార్యక్రమంలో రాష్ట్ర మహిళా హ్యూమన్ రైట్స్ అధ్యక్షురాలు షబానా, ఉమెన్ రైట్స్ రాష్ట్ర సలహాదారు కేతు రమణారెడ్డి, అడ్వకేట్ అనిత, శ్రీనివాసరావు, జిల్లా అధ్యక్షుడు మోసార్ల శ్రీకాంత్ రెడ్డి, జిల్లా మహిళా అధ్యక్షురాలు జమున, పాఠశాల ప్రిన్సిపల్ సిద్ధిరాం రెడ్డి, రామచంద్రం భూక్యా సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కామారెడ్డి జిల్లా కామారెడ్డి రూరల్ పరిధిలోని క్యాసంపల్లి తండాలో ఈరోజు మనము ఈ ప్రోగ్రాం మానవ హక్కులపై అవగాహన నిర్వహించడం జరిగింది. మన కేతు రమణారెడ్డి సార్ సహకారంతో ఈ ప్రోగ్రాం విజయవంతంగా కొనసాగింది. రాష్ట్ర అధ్యక్షుడు సలీం సార్ అండ్ షబానా బేగం గారు, ఇక్కడ పాఠశాలకు సహకరించిన ప్రిన్సిపల్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా విద్యార్థుల్లో నైపుణ్యత అనేది వెలికి తీయడం జరుగుతుంది. విద్యార్థులకు సమాజంలో నెలకొన్న అసమానతలు కావచ్చు, మరి మానవ హక్కులు పై అవగాహన కల్పించడం వల్ల విద్యార్థులు మరింత మెరుగైన సమాజంలో జీవించడానికి ఈ ప్రోగ్రాంలో కనెక్ట్ చేయడం ద్వారా ఇలాంటి కార్యక్రమాలు అనేవి ఎంతో ఉపయోగపడతాయి. ఇలాంటి కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా రమణారెడ్డి సార్ లాంటి వాళ్ళు మనకు సహకారం అందిస్తే ఇంకా ఎన్నో చేయగలుగుతాం. ఈ కార్యక్రమానికి సహకరించిన ఉపాధ్యాయులకు, దాతలకు, ముఖ్యంగా చెప్పాలంటే దాతలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గత 17 ఏళ్ళు విధులు నిర్వహిస్తున్నాను. ఇక్కడ క్యాసంపల్లి తండాలో మానవ హక్కుల కమిషన్ ప్రోగ్రాము చాలా విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమానికి గ్రామ తండా వాసులు, పాఠశాల ఉపాధ్యాయులు మరియు కె రంగారెడ్డి గారు కృషితో ఈ కార్యక్రమాన్ని చాలా విజయంగా జరిగింది. చాలా గొప్ప ఆపర్చునిటీగా భావిస్తున్నాను. Thank you.
Talent, sir have their own talent, you have your own talent. Try to improve your talent. And first of all, I am thanks to your parents also, because those who
నా పేరు సిద్ధిరామ్ రెడ్డి. నేను జిల్లా సైన్స్ అధికారి మరియు ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఎంపీయూపీఎస్ క్యాసంపల్లి తాండా, కామారెడ్డి మండలం, కామారెడ్డి జిల్లా, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం. మా పాఠశాలలో ఈరోజు మానవ హక్కుల సంఘం మరి రాష్ట్ర అధ్యక్షులు పెద్దలు సలీం గారి ఆధ్వర్యంలో మరియు వారి టీం ఆధ్వర్యంలో ఈరోజు హక్కులపైన అవగాహన కల్పించడం జరిగింది. ఈ హక్కుల పరిరక్షణ చట్టాలు, మరి బాలల యొక్క పైన జరుగుతున్నటువంటి అఘాయిత్యాలను ఏ విధంగా అరికట్టాలి, వాటికి ఉన్నటువంటి చట్టాలు ఏంటి, ఆ చట్టాల మీద ఉన్నటువంటి అవగాహన కల్పించి ఈరోజు చక్కటి కార్యక్రమాన్ని మా పాఠశాల ఏర్పాటు చేసినందుకు మరి మానవ హక్కుల సంఘం ప్రతి ఒక్కరికి కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమం.
ఇంకా నేను చాలా చెప్పాలని ఉన్నది, కానీ సమయం లేనందున పిల్లలకు కూడా అర్థం కాదు. సో వారి స్థాయిలో వాళ్ళ టీచర్లు చట్టాలు నేర్పించాలి. ప్రతి స్కూల్లో చట్టాలపై అవగాహన సదస్సులు నిర్వహించాలి.